ప్రభుయేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభాభివందనాలు. చూడండి, ప్రతి ఉదయమే దేవుడు వాక్యం ద్వారా ఒక మాట ద్వారా నిన్ను దర్శిస్తూ, నీతో మాట్లాడుతూ, నిన్ను ధైర్యపరుస్తూ, ఎక్కడ కృంగిపోయావో అలసిపోయావో అక్కడ నిన్ను లేవనెత్తుచు ప్రతి ఉదయమే ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ప్రభువుకు అంత ఇష్టం నువ్వంటే. ఎక్కడ నువ్వు కృంగిపోవడం, ఎక్కడ అధైర్యం కలిగి ఉండడం, ఎక్కడ కరువులో ఉండడం ప్రభు యొక్క చిత్తం కాదు. నువ్వు అన్ని విషయాల్లో వర్ధిల్లాలి, అన్ని విషయాల్లో బాగుండాలని ప్రతిరోజు వాక్యం ద్వారా దేవుడు తన వాక్కును పంపి నీతో మాట్లాడుతాడు. అందుకే ప్రతిరోజు చూడండి, ప్రతిరోజు వినండి. ఆ మాటలు నీ జీవితంలో ఆశ్చర్యకార్యములు కలిగించే. చదువుకుందాం. ప్రభు మనకిస్తున్న అద్భుతమైన మాట కీర్తనలు 46వ అధ్యాయం 7వ వచనం. సైన్యములకు అధిపతియగు యెహోవా మనకు తోడై ఉన్నాడు, యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనకు ప్రభు తోడే ఉన్నాడు. చాలా మంది లేరనుకుంటారు, చాలా మంది నా ప్రార్థన వినలేదనుకుంటారు, కానీ ప్రభువే వాగ్దానం చేశాడు, సదాకాలం మీతోనే ఉంటాను యుగ సమాప్తి వరకు. అంటే మనం ఎవరైనా నరులైతే, ఎవరైనా వేరే వేరే ఎవరైతే ఆ మాట ఇచ్చి ఉండకపోవచ్చు, కానీ మనతో చెప్పిన దేవుడు నమ్మదగిన వాడు. ఆయన మాట ఇచ్చి తప్పేవాడు కాదు, మార్చుకునేవాడు అంతకంటే కాదండి. అందుకే ఆయన మాట పట్టుకోవాలి. ఆనాడు వాగ్దానం చేశాడు కదా, ప్రభు నన్ను ఎలా విడిచిపెడతాడని ఒక మంచి తీర్మానంలోకి, గ్రహింపులోకి నువ్వు రావాలి. ఎందుకంటే మాట ఇచ్చింది దేవాది దేవుడు, సర్వాధికారి అయిన ప్రభు. ఆయన మాట ఇచ్చాడంటే అది తప్పకుండా అది జరిగించి తీరుతాడు. అలాగే ఉండే దేవుడని నువ్వు ఒక గ్రహింపులోకి రావాలి. మనము చాలా విషయాల్లో అలసిపోతాం, సొమ్మసిల్లిపోతాం, అధైర్యపడతాం. ఎందుకంటే కొంత సమస్య రాగానే, ఇబ్బంది రాగానే, కరువు రాగానే, ఏదైనా ప్రాబ్లం రాగానే మనం ఏమనుకుంటాం, ప్రభు నా ప్రార్థన వినట్లేదు, ప్రభు నాకు తోడు లేడేమో. ఇలా ఎప్పటికీ అనుకోకండి. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. ఆయన మనతో ఎప్పుడు ఉండే దేవుడు, ఎప్పుడు నడిపించే దేవుడు, ఎప్పుడు బలపరిచే దేవుడు. ఆయన అన్ని విషయాలు నిన్ను వర్ధిల్లజేసే దేవుడు. ఆయనే నీతో మాట్లాడుతున్నాడు. గ్రహించు. యేసుక్రీస్తు ప్రభు మరణించి తిరిగి లేచిన తర్వాత శిష్యులందరూ భయపడి దాక్కున్నారంట. యేసయ్యని చంపేశారు, ఇక వాళ్ళు మా మీద కూడా వస్తారేమో, మేము కూడా ఆయనతో ఉన్న వాళ్ళమే కదా, మమ్మల్ని కూడా అందరు చూసిన వారే కదా అని భయపడి దాక్కున్నారండి. భయపడి దాక్కున్న ఆ సమయంలో యేసుక్రీస్తు ప్రభు వారి మధ్యకు వచ్చాడు. అక్కడ రాయబడిన మాట ఏంటంటే, తలుపు మూసి ఉండగానే ఆత్మస్వరూపిగా మహిమ శరీరంతో వారి ఎదుటికొచ్చి మీకు సమాధానం కలుగును గాక. వాళ్ళంతా చాలా భయపడిపోయారండి. అంటే యేసు ప్రభు ఇక లేడు, ఇక మా మధ్య లేడు, మాతో లేడు అనుకొని వాళ్ళు పూర్తిగా నిర్ణయం తీసేసుకున్నారు. ఈరోజు చాలా మంది అదే అనుకుంటున్నారు కదా. మన జీవితంలో ఏదైనా చిన్నది ఏదైనా రాగానే, ప్రాబ్లం రాగానే, సమస్య రాగానే మనం అనుకునే మాట కూడా అదే, యేసు ప్రభు మాతో లేడేమో. కానీ ప్రభు అంటున్నాడు, యుగ సమాప్తి వరకు నీతోనే నేనున్నానని ఆయనే చెప్తున్నాడు. మనం ఎక్కడ కూడా ఏ విషయంలో కూడా ఈ మాట మర్చిపోకూడదండి. ఎందుకంటే నిన్ను పోషించే దేవుడు, నిన్ను అన్ని విషయాల్లో బలపరిచే దేవుడు, తన మార్గంలో నడిపించే దేవుడు. నువ్వు త్రోవ తప్పిపోయినప్పుడు, అధైర్యం నీకు కలిగినప్పుడు, చీకటి నీకు ఆవరించినప్పుడు, వెలుగై ఉన్న నేను నీతోనే ఉన్నానని ఆయన చెప్తున్నాడు. శిష్యులందరినీ ఆ దగ్గరికి ఎందుకు వచ్చాడైనా? మళ్ళీ వాళ్ళ కృంగిపోయారు కాబట్టి, భయపడుతున్నారు కాబట్టి, గడగడ వణుకుతున్నారు కాబట్టి వారికి ధైర్యం ఇవ్వడానికి. ఈ ఉదయకాలం నీతోనే మాట్లాడుతున్నాడు. ధైర్యం కోల్పోయావా? ఈ సమస్యలన్నీ నాకే ఏంటి అనుకుంటున్నావా? ఈ ప్రాబ్లంలో నేను మునిగిపోయాను, నన్ను లేవనెత్తేది ఎవరు అనుకుంటున్నావా? భయపడకండి, అధైర్యపడకండి. ప్రభు నీతోనే ఉన్నాడు. నిన్ను ఎక్కడ పడ్డావో అక్కడ నువ్వు లేవనెత్తడానికి, నిన్ను ధైర్యపరచడానికి, మళ్ళా ఆయన నందు విశ్వాసం ఉంచడానికి నీ ఎడల ప్రభు కార్యం చేయబోతున్నాడు. సమస్యలన్నీ చుట్టుకున్నాయా? అవమానాల్లో ఉన్నావా? అధైర్యంతో ఉన్నావా? ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. నీ విషయంలో కృప చూపిస్తాడు, నీ విషయంలో కార్యం జరిగిస్తాడు, నీ ఎడల అద్భుతం తప్పకుండా జరిగిస్తాడు. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, ఈ మాట పట్టుకొని విశ్వసించు. ఆనాడు శిష్యులందరూ భయపడతా ఉంటే యేసయ్య ఎట్లయినా పోనీలే అని అనుకోలేదు. నేను పరలోకం వెళ్ళిపోతున్నా అని అనలేదండి. వాళ్ళు భయపడుతున్నారు కాబట్టి తిరిగి లేచిన వెంటనే ఎక్కడికి వచ్చాడు? శిష్యుల దగ్గరికి, వారిని ధైర్యపరచడానికి, కృంగిపోయిన వారిని లేవనెత్తడానికి. వాళ్ళు ఆ మబ్బులో ఆ భయంలో దాక్కుని ఉంటే మరలా వెలుగులోకి నడిపించడానికి వారి మధ్య నిలిచాడు. మీకు సమాధానం కలుగునుగా కానీ ఆయనే చెప్తున్నాడు. ఈరోజు మీకు సమాధానం, సమృద్ధి, క్షేమం, ఆశీర్వాదం ఆయన మీకు అన్ని అనుగ్రహించబోతున్నాడు. ధైర్యం తెచ్చుకోండి, బలం పొందుకోండి. ఈ మాటలు ప్రభు నీతోనే మాట్లాడు. ఈ మాటలు ప్రభు మీ జీవితంలో నెరవేర్చి ఈరోజు అంతయు ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేస్తాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ప్రభువా ధైర్యం పొందుకోవాలి, శక్తిని అనుగ్రహించండి, నీ ప్రభావంతో నింపండి నాయన. ఏ విషయంలో భయపడుతున్నారో, కృంగిపోయారో, అధైర్యపడుతున్నారో అన్ని విషయాలు మీరు ధైర్యపరిచి నడిపించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబంలో కరువు తొలగించు, చీకటి తొలగించు, రోగం తొలగించు, నీ సమృద్ధి నీ సమాధానంతో నీ కృపతో నింపమని ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డలు అన్ని విషయాల్లో వర్ధిల్లాలని, నిన్ను ఆరాధించే వాళ్ళందరూ దీవించబడాలి ప్రభు. అందరికి ఇచ్చేవారుగా ప్రతి బిడ్డలను సమృద్ధిగా దీవించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.